ఈ నెల పంతొమ్మిదవ తేదీన జరిగే హనుమాన్ శోభాయాత్ర శివాజీ పట్టాభిషేక కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని ఏపీ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణ అన్నారు. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సిహెచ్ఆర్ కార్యాలయం నందు కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆధ్యాత్మికవేత్త తిప్పాపట్ల రామకృష్ణ, కొనకల్ల వెంకటేశ్వరరావు, విశ్వనాథం, మృత్యుంజయవర్మ తదితరులు పాల్గొన్నారు. పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నుంచి మద్ది ఆలయం నుంచి శోభాయాత్ర మోటార్ సైకిల్ ర్యాలీతో ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు.
హిందూ బంధువులందరికీ కూడా మంచి శుభవార్త. ఎందుకంటే శ్రీ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు గారి పట్టాభిషేకం, అలాగే మనందరికీ ఇష్టదైవమైన హనుమాన్ శోభాయాత్ర jangareddigudemలో, అంటే గురవాయిగూడెం శ్రీ మధ్య ఆంజనేయస్వామి గుడి వద్ద నుంచి హనుమాన్ శోభాయాత్ర మొదలవుతుంది. సుమారు మూడున్నర నాలుగు గంటల నుంచి బయలుదేరి మన కొత్తపేట ఆంజనేయ స్వామి ఆలయం వద్దకి చేరుకుంటుంది పురవీధులు గుండా. కావున భక్తులందరూ కూడా గ్రామ గ్రామాల నుంచి తరలి వచ్చి ఈ శోభాయాత్రలో పాల్గొని స్వామివారి కృప పాత్రలు అని చెప్పి మీ అందరికీ మనవి చేయడం జరుగుతుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందూ బంధువులందరికీ వందనాలు. మన jangareddigudemలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా హనుమాన్ శోభాయాత్రను తలపెట్టాము. మధ్య హనుమాన్ ఆలయం నుండి పంతొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు మొదలై మన పురవీధుల గుండా సాగి చివరకు కొత్తపేట అభయాంజనేయ స్వామి వారి ఆలయం వద్ద ముగుస్తుంది. కావున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి తప్పనిసరిగా మీ అందరూ మీ యొక్క శక్తి సామర్థ్యాలను వినియోగించి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.